ముందుగా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వ్యూవర్స్కి, చేయకుండా చూస్తున్న వ్యూవర్స్కి కృతజ్ఞతలు. ఈరోజు మనము వీడియోకి వెళ్ళినట్టయితే మనకు ఈ యొక్క karthika masam అనేది చాలా పవిత్రతతో కూడి, శివతత్వంతో కూడి, శివునిలో ఉన్నటువంటి పంచతత్వాలని మనకు తెలియజేస్తూ ఉంటాయి. అయితే ఈ కార్తీక మాసంలో మనం ఎలాంటి పనులు చేసేదానివల్ల మనకు ఆ శివుని యొక్క అనుగ్రహము అనేక రకాలుగా మన జీవితంలో ప్రవేశిస్తూ మనం ఉన్నతకుపోయేదానికి దారి చూపిస్తుంది అనే విషయాన్ని చేసుకుందాం. అయితే ఈ కార్తీక మాసంలో మనకి ఈ 15, ఈ శుక్రవారం మనకి 15వ తారీఖు Karthika pournami వస్తుంది. ఈ Karthika pournami అనేది అత్యంత శ్రేష్టమైనది. ఈ కార్తీక పౌర్ణమిలో మనము అనేక దానాలు కానీ, మనకు ఎవరికైనా మనం సహాయం చేయాలన్నా సహాయం చేయడం కానీ అన్ని రోజులు కూడా చేయొచ్చు. కాకపోతే ఈ Karthika pournami రోజు చేసేటువంటి దానాలకి చాలా ప్రత్యేకత ఉంది. అందుకే నేను ముందుగానే వీడియోని రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని పాటించే ప్రయత్నం చేయండి. దాని ఫలితాలు కూడా మీరు అత్యధికంగా మీరు పొందుతారు, దాంతో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ముందుగా వచ్చినట్టయితే Karthika pournami రోజు ఉదయాన్నే మీరు లేచి అభ్యంగన స్నానం చేయండి. అభ్యంగన స్నానం చేసిన తర్వాత మీరు శివతత్వము ఆ పౌర్ణమి రోజు ఎందుకంటే మనకు చంద్రతత్వం ఉంటుంది. ఎందుకంటే శివుని శిరస్సున చంద్రుడు ఉంటాడు. మీరు బాగా గమనించి చూడండి. ఎందుకంటే ఆ శివతత్వంలో పంచతత్వాలు మనకు దాగి ఉంటాయి. ఆ స్నానానంతరం తర్వాత మీరు శివాలయానికి వెళ్ళండి, లేదు విష్ణు ఆలయానికి వెళ్ళండి. ఎందుకంటే మనం Karthika pournami అంటే మనం శివుని పూజించేది కాదు ఇంపార్టెంట్. శివకేశవులు ఇద్దరు కూడా, విష్ణుమూర్తి కానీ శివుడు కానీ వీళ్ళిద్దరూ కూడా ఆయన్ని పూజిస్తే ఈయనకి ప్రేమ ఎక్కువ, ఈయన్ని పూజిస్తే ఆయనకి ప్రేమ ఎక్కువ. కాబట్టి శివకేశవులు ఇద్దరు కూడా ఒకటే. కాబట్టి ఆ పౌర్ణమి రోజు మీరు ముందుగా శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకోండి. మీ యొక్క తృణమో పణమో ఫలం పుష్పం తోయం మీకు మీ పరిధిలో ఏదైతే ఉందో దాన్ని అక్కడ దేవాలయంలో మీరు పూజకు సమర్పించి అక్కడ పూజ తదనంతరము, ఇది చాలా ఇంపార్టెంట్. మనకు విభూది పండు అంటాము. ఆ విభూది పండు అంటాము. ఆ విభూది పండుని మీరు అక్కడే స్టోర్స్ దొరుకుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని తీసి ఆ యొక్క బ్రాహ్మణునికి, ఆ యొక్క పూజారి ఉంటాడు కదా, ఆయనకి దక్షిణతో పాటు 11 రూపాయల నుంచి స్టార్ట్ చేయొచ్చు. మీరు 11 నుంచి 116 మీ స్థాయి ఎంత ఉందో అంత 11 రూపాయలతో పాటు దక్షిణ తాంబూలము పండు ఇచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకోండి. ఆ ఆశీర్వాదం తీసుకున్న దానివల్ల నేను ఇంకా ముందు ముందు వీడియోల్లో ఈ ఆశీర్వాదం ఎట్లుంటుంది, కృతజ్ఞతాభావం ఎట్లుంటుంది, ఈ గ్రాటిట్యూడ్ అనేది ఎట్లుంటుంది, ఇవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోల్లో దాని యొక్క ప్రేమ తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఈ 15వ తారీఖు పౌర్ణమి రోజు కంపల్సరీగా ఆయనకు ఆశీర్వాదం తీసుకోండి. అంతేకాకుండా ఈ పౌర్ణానికే ముందు కూడా మీరు ఏం చేస్తారంటే కూడా 5 మనిషి అంటే 5 పిల్లలు అన్నమాట, అంటే బిలో 9 years ఆడపిల్లలు కావు, వాళ్ళని మీరు ఎంచుకొనేసి ఈ కార్తీక పౌర్ణమి రోజు ముందే కూడా కానీ ఏం చేస్తారంటే మీరు 5 రూపాయల బిళ్ళ ప్లస్ ఉసిరికాయ, నెల్లికాయ అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంది కాబట్టి ఈ ఉసిరికాయని మీరు వాళ్ళకి ఇవ్వండి. ఎవరికి? బిలో 9 years ఆడపిల్లలకి మీరు ఇచ్చినట్టయితే కంపల్సరీగా మీకు ఈ యొక్క కార్తీక మాసంలో మీరు ఏం చేస్తున్నారో ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది అని నేను మనసా వాచ పూర్తిగా నమ్ముతూ విశ్వసిస్తూ నేను చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా పాటించండి, మీ జీవితంలో అభివృద్ధిని సాధించండి. అంతేకాకుండా ఇంకా మీకు అష్టైశ్వర్య డబ్బు ఎక్కువ, మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు ఎక్కువ కావాలి అన్నప్పుడు బ్రాహ్మణునికి మీరేం చేస్తారంటే పూర్ణ ఫలం అంటే మనకు కొబ్బరికాయ ఉంటుంది, పీచు తీయింది అన్నమాట, పీచు తీయింది ఆ కొబ్బరికాయని పూర్ణ ఫలాన్ని దక్షిణ తాంబూలంతో ఆయనకి దానం ఇవ్వండి. ఇది ఎవరైతే చేస్తారో కార్తీక పౌర్ణమి రోజు కంపల్సరీగా వాళ్ళు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఆ శివానుగ్రహం చేత వస్తుంది అని మనసా వాచ పూర్తిగా నమ్ముతూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.